Okay. Hi Sai. Hi Venkatesh. చెప్పాలి. First like, thank you. చెప్పాలి, ఇంకేంటి విషయాలు? అన్నం చేశారా? చేశా. నువ్వు చేసావా? అందరికీ నమస్కారాలు. చెప్పాలి. ఇంకేంటి సంగతులు? వెంకటేష్ వెళ్ళలేదా ఇవాళ? వెళ్ళావా? నో, ఏం లేదన్నట్ట. ఏమీ సంగతులు లేవు, అంతేనా? ఎందుకు లేవు? ఏదో ఒకటి ఉంటుంది కదా. ఆ? అమ్మ నాన్న ప్రేమతో తమ్ముడు. హాయ్ అండి, హాయ్. ప్లీజ్ డబల్ టచ్ చేయండి, లైక్ పడిపోతుంది. నైట్ డ్యూటీ కదా. నైట్ డ్యూటీ అంటే నైట్ డ్యూటీకి నీకు ఏం లేకపోవటం ఉంది చెప్పు. ఇప్పుడు పగులు కదా, నువ్వు వెళ్ళేది నైటు, ఇప్పుడు పగులు. హాయ్ అండి, అమ్మ నాన్న ప్రేమతో తమ్ముడు. హాయ్. ఒక్క నిమిషం ఎమ్మటే.
చిన్న పని ఉంది, వెళ్ళి రావాలి. వచ్చాక మాట్లాడుకుందామా? ప్లీజ్ ఎటు వెళ్ళవకండి, ఓకేనా? అమ్మ నాన్న ప్రేమతో తమ్ముడు ప్లీజ్. రమేష్ గారు అనుకుంటా, విజయవాడ. వెంకటేషు, రమేష్ గారు అందరు కూడా 2 గంటలకు మాత్రం తప్పకుండా లైవ్ పెట్టిద్దాము, నేను వచ్చేసిన తర్వాత, ఓకేనా? వెంకటేషు ఏమంటావు? డనా? గ్రూప్ మీటింగ్ జరుగుతుందంట. మా మేడం సిసి మేడం గారు వచ్చారట, అక్కడికి వెళ్ళాలా. వెళ్ళి మాట్లాడి కొద్దిసేపు ఉండి మేడం వాళ్ళకు కనిపించేసి వచ్చేస్తా. ఏమంటారు? వెళ్ళాలి కదా, ఈ లీడర్గా ఉంటే ఇదే తిప్పలు. కిరీటాలు పెట్టేది ఏముండదులే, కానీ ఇవన్నీ మాత్రం ఉంటాయి. లీడర్లు లీడర్లు లీడర్లు, ఏం లీడర్లో ఏంటో. మేడం మళ్ళీ వస్తున్నారట, ఫోన్ చేశారు వచ్చేయండి అని. వెళ్ళి వస్తా, ఓకేనా? చెప్పలేదు ఎవరు. సరేలే వెంకటేషు, సర్లే నీ ఫోన్ నెంబర్ పెట్టు, ఇప్పుడు పలుకుతావు. నీ ఫోన్ నెంబర్ ఒకరు కావాలన్నారు, పెట్టు గబుక్కున్నా. బంద్ చేస్తున్నా, బంద్ చేయాలా మరి? హాయ్ అండి రంజిత్ కుమార్, హాయ్. పేరైతే తొందరగా రావట్లేదులే కానీ.
సరే సరే, ఏదో ఒక పేరు మీకైతే హాయ్. డబుల్ టచ్ చేయండి, లైక్ పడిపోతుంది ప్లీజ్. లైక్ అంటేనే చాలు పరారు. సరే ఓకేనండి, 2 గంటలకు లైవ్ పెట్టేద్దాం, వచ్చేసేయండి. మేము కూడా వెళ్తున్నాం. అందరి బంధువయ్యా మా రాజవరామయ్యా ప్రభువయ్యా. బస్సు పోతుంది. సరే సరే ఓకేనండి, 2 గంటల తర్వాత మాట్లాడుకుందాం ప్లీజ్.